Shoban, Telangana రైతు సంఘం. ఈరోజు పిప్పల కోటి రిజర్వాయర్ని మనం సందర్శించడం కోసం ఇక్కడ రావడం జరిగింది. నా వెనక ఉన్నది ఈ కరకట్ట. ఈ ఈ రిజర్వాయరు కోసం ఈ కరకట్టను నిర్మించడం జరిగింది. అంటే ఇక్కడ నీళ్ళు ఎట్లొస్తాయంటే చెరక కొరట అనేది ఇక్కడ బ్యారేజ్ కట్టారు. ఆ బ్యారేజ్ బ్యాక్ వాటర్ నుంచి ఈ రిజర్వాయర్లోకి నీళ్లు తీసుకురావడం కోసం రెండు వేల పద్దెనిమిదిలో ఈ రిజర్వాయర్కు సంబంధించి ప్రారంభించడం జరిగింది. కానీ దీనికి పన్నెండు వేల ఎకరాల భూమిని సేకరించాలని ప్రభుత్వము ఉత్తర్వులు ఇస్తే ఇందులో రెండు వందల ఎకరాల భూమిని కరకట్ట పనుల కోసం సేకరించడం జరిగింది. అది కూడా ఎనిమిది లక్షల రూపాయలకు మాత్రమే రెండు వందల ఎకరాల భూమిని సేకరించారు. మిగతా భూములకు సంబంధించి ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. ఈ భూములకు మా నిర్వాసితులకు పైసలు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు రైతు భరోసా డబ్బులు, ఒకవేళ రైతు చనిపోతే రైతు బీమా డబ్బులు కూడా రావట్లేదు. ఎంత దుర్మార్గం! గత కేసీఆర్ గవర్నమెంటు ఈ రిజర్వాయర్కు సంబంధించి శంకుస్థాపన చేస్తే ఇప్పుడు ఉన్న రేవంత్ రెడ్డి గారు కూడా ఈ రిజర్వాయర్ గురించి పట్టించుకోవట్లేదు. అందుకనే మేము తెలంగాణ రైతు సంఘంగా ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే ఈ రిజర్వాయర్ పనులను వెంటనే త్వరితగతిన పూర్తి చేయాలని మేము కోరుతా ఉన్నాం. నిర్వాసితుల కుటుంబాలకు రెండు వేల పదమూడు చట్టం ప్రకారము పరిహారం చెల్లించాలని మేము కోరుతా ఉన్నాం. లేకపోతే రైతు సంఘం ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాల్ని మరింత తీవ్రతరం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.